కర్నూలు జిల్లాలో మరో రైతును అదృష్టం వరించింది. చాలా రోజుల తర్వాత పొలంలో వజ్రం దొరికింది. జిల్లాలో భారీ వర్షాలు పడటంతో వజ్రాల వేట మళ్లీ మొదలైంది. ఈ క్రమంలో వజ్రాలు దొరుకుతున్నాయి. తుగ్గలి మండలం జొన్నగిరిలో పొలం పనులకు వెళ్లిన బోయి రామాంజనేయులకు ఓ రాయి దొరికింది. వెంటనే దానిని తీసుకుని జొన్నగిరికి చెందిన వజ్రాల వ్యాపారి వద్దకు పరిగెత్తాడు. అది వజ్రమేనని తేల్చిన వ్యాపారి రైతుకు 12 లక్షల రూపాయల నగదు, 5 తులాల బంగారం ఇచ్చి కొనుగోలు చేశాడు. రైతు అదృష్టానికి ఎంతో సంతోషించాడు. చిన్నప్పటి నుంచి కష్టాలనే చూసిన రామాంజనేయులు ఈ వజ్రం తన కష్టాలన్నీ తీర్చుతుందని ఆనందం వ్యక్తం చేశాడు. రామాంజనేయులు, శేఖర్ అన్నదమ్ములు. వీరికి 2 ఎకరాల పొలం ఉంది. అదే సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పొలంలో పనులు లేనప్పుడు డ్రైవర్లుగా పనిచేసుకుని బ్రతుకుతారు. ఎప్పట్లాగే ఉదయం పొలం పనులకు వెళ్లిన రామాంజనేయులకు వజ్రం దొరికింది. రాత్రికి రాత్రి అతన్ని లక్షాధికారిని చేసింది. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో భారీ వర్షాలు పడటంతో దాదాపుగా ఇప్పటి వరకు 42 వజ్రాలు లభ్యమయ్యాయి. వారానికి 4 నుంచి 8 వజ్రాల వరకు దొరుకుతుండటం విశేషం. తుగ్గలి, మద్దికేర, పెరవలి, పగిడిరాయి, జొన్నగిరి, ఎర్రగుడి వంటి ప్రాంతాల్లో వజ్రాలు ఎక్కువగా దొరుకుతున్నాయన్న వార్తలు వస్తుండటంతో తెలుగు రాష్ట్రాలతో పాటు బెంగళూరు, చెన్నై, బొంబాయి వంటి ప్రాంతాల నుంచి వజ్రాల కోసం అన్వేషణ సాగిస్తున్నారు. దొరికిన వజ్రాలను గుత్తి, జొన్నగిరి, పెరవలి గ్రామాలకు చెందిన వజ్రాల వ్యాపారస్తులకు అమ్మి డబ్బులు తీసుకెళ్తున్నారు. ఒక్క వజ్రం దొరికితే తమ రాతలు మారిపోతాయని వజ్రాల అన్వేషకులు అంటున్నారు.